Hi friends, good morning. ఈరోజు మార్నింగ్ అండి, ఇది మార్నింగ్ లాగా అనమాట. అదే ఈరోజు తొందరగా లేచి 6:30కి లేచానండి. 6:30, 6:45 అలా లేచాను. అంటే మార్నింగ్ కదా, ఆఫీస్కి వెళ్తారు కదా. ఇక చట్నీ అదే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఒక పక్క మిల్క్ కూడా పెట్టాను. మిల్క్ పెట్టి ఈరోజు ఇడ్లీ చేద్దాం అనుకుంటున్నానండి. నైట్ దోశ చేశాను, అందుకే మార్నింగ్ ఇడ్లీ అయితే పాపకి మాకు ఇద్దరికి యూజ్ అవుతుంది కదా అని ఇడ్లీ పెట్టేద్దాం అనుకున్నాను. ఇదిగోండి ఇడ్లీ బ్యాటర్ కూడా కొంచెం గిన్నెలో తీసుకోండి. ఇప్పుడు సమ్మర్ కదా, మొత్తం పిండి అంతా బయట పెట్టకండి, పులిసిపోద్ది. అందుకే కొంచెం ఫ్రిడ్జ్లో బాక్స్లో పెట్టేసుకొని, కంటైనర్ బాక్స్లో పెట్టుకొని కొంచెం పిండి ఏమో ఒక 1 అవర్ ముందు నేను అలా ఒక గిన్నెలో తీసుకుంటున్నాను అనమాట. అలా అయితే కొంచెం నానుతుంది కదండి, ఇడ్లీ సాఫ్ట్గా ఉంటుంది అనమాట. ఆ గిన్నెలో తీసుకున్నాను. ఇదిగోండి పల్లీలు కూడా ఫ్రై అయిపోతున్నాయి. మిల్క్ కూడా బాయిల్ అయిన తర్వాత ఇక పల్లీ చట్నీ కూడా చేసేస్తాను. ఇక ఇలా ఇడ్లీ కూడా పెట్టేసుకుందామండి. ఇదిగోండి పల్లీలు ఫ్రై అయిపోయి పక్కకు తీసేస్తాను. ఇక ఇడ్లీ కూడా పెట్టేసుకున్నాండి. ఇడ్లీ పెట్టుకొని ఇక పల్లీలు అలాగ ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడు చట్నీ కూడా చేసేసాను, పోపు కూడా వేసేసానండి. మరి మొత్తం ప్రాసెస్ చూపించలేదు, ఎందుకంటే ఆల్రెడీ చట్నీ అది పోస్ట్ చేసి ఉంటాను వీడియో. ఈరోజు మా హస్బెండ్ క్యారేజ్లోకి కాలీఫ్లవర్ చేద్దాం అనుకుని కాలీఫ్లవర్ తీసానండి బయటికి. ఈ కాలీఫ్లవర్ కర్రీ కూడా ఫ్రై ఆల్రెడీ పోస్ట్ చేశానండి వీడియో. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూసినట్లయితే వెళ్ళి చూడండి. కాలీఫ్లవర్ కూడా చూపిస్తాను. కర్రీ ప్రాసెస్ మొత్తం ఇప్పుడు చూపించనండి. ఓన్లీ మార్నింగ్ నేను ఎలా డైలీ చేసుకుంటున్నానని మీకు ఒక చూపిస్తాను అనమాట నా స్టైల్లో. ఇంకా మీరు ఎలా చేసుకుంటారో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇదిగో ఇడ్లీ పెట్టాను, పాలు కూడా బాయిల్ అయ్యాయి. ఇక కర్రీ కూడా పోపు వేస్తాను అనమాట. ఇదిగోండి కట్ చేసుకుని వాటర్లో అలా పెట్టేసుకున్నాను. మంచిగా క్లీన్ చేసుకోండి కాలీఫ్లవర్ మాత్రం, లేకపోతే పురుగు ఉంటుంది. ఇదైతే మొత్తం మంచిగానే ఉంది. ఎప్పుడైనా కాలీఫ్లవర్ తీసుకున్నప్పుడు ముద్దగా ఉన్నప్పుడు సెలెక్ట్ చేసుకోండి. ముద్దగా ఉంటే పురుగు ఏం పట్టదు అనమాట. చూడండి ఇడ్లీ కూడా అయిపోయిందండి, పాలు అయిపోయింది, ఇక కర్రీ కూడా అయిపోతుంది. ఇంకా కారం వేసి కొంచెం వాటర్ వేసేయడమే. ఇలా తొందరగా చేసుకుంటున్నాను అనమాట. అలా టైం వేస్ట్ చేయకుండా లైన్ లైన్గా అన్నీ ఫాస్ట్ ఫాస్ట్ చేసేస్తున్నాను అండి. మా పాప లేచేసరికి ఇంకా పడుకుందనమాట. ఇలా నేను అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. చూడండి ఇడ్లీ అయిపోయింది. ఇక మా హస్బెండ్ కూడా ఫ్రెష్ అయిపోయారు అనమాట. ఇక మా అతను కూడా ఇడ్లీ ఇచ్చేస్తున్నాను. మిల్క్ కూడా అయిపోయిందండి, కర్రీ కూడా అయిపోయింది. నేను మొత్తం ఇక పూజ చేసుకోవాలి కదండి, మొత్తం ఇక క్లీనింగ్ చేసుకుంటున్నాను అనమాట. మొత్తం ఇవన్నీ అన్నీ ఇడ్లీ అన్నీ ఒక బౌల్లో వేసి, కర్రీ కూడా ఒక బౌల్లో వేసేసి, ఇంకా పాలు ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. అన్నీ మొత్తం క్లీన్ చేసుకొని ఇక వెజల్స్ అన్నీ క్లీన్ చేసుకోవాలి. ఇక క్లీన్ చేసుకొని చట్నీ చూడండి, చట్నీ కూడా అయిపోయింది. ఏదైతేనండి ఒక కర్రీ చేశాను, చట్నీ, ఇడ్లీ, పాలండి. మార్నింగ్ అంతే డైలీ ఎలానే ఉంటుంది. చట్నీ మాత్రం నేను 2 డేస్కి ఒకసారి చేసుకుంటున్నాను అండి. అన్నీ ఉంటుంది అనమాట. అది కూడా నైట్ టిఫినే కాబట్టి నైట్కి సరిపోద్దండి. ఇదిగోండి ఇడ్లీ కూడా ఇచ్చేస్తాను అనమాట మా హస్బెండ్కి.
ఇక ఇడ్లీ సర్వ్ చేసుకొని ఇక ఇచ్చేస్తాను. ఇక నేను ఇంకా క్లీనింగ్ ప్రాసెస్కి వెళ్ళిపోతానండి. ఇక క్లీన్ చేసుకొని ఇక పూజ చేసుకోవాలన్నమాట. అంత మంచిగా క్లీన్ చేసుకొని ఒకసారి క్లీనింగ్ చేసుకున్న ఇక పూజలోకి వెళ్ళిపోతాను అనమాట. అంత నేను డైలీ ఇలానే ఉంటుంది నాది రొటీన్ లాగు. ఇదిగోండి మొత్తం కిచెన్ అంతా క్లీన్ చేసేసాను. క్లీన్ చేసి ఇక వెజల్స్ కూడా క్లీన్ చేసి అంతా వేసేస్తానండి. ఇక్కడ ఇక పూజ చేసుకోలేను. అంతేనండి. ఇక పూజ చేసుకున్న తర్వాత నేను చేసే ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీరు ఎలా చేసుకుంటారు, మార్నింగ్ మీ డైలీ రొటీన్ ఎలా ఉంటుందో కామెంట్ బాక్స్లో చెప్పండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching. Bye.